హలో అండి,
నేను మా మ్యారేజ్లో జరిగిన కొన్ని మెమొరీస్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
నా మ్యారేజ్లో ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యింది, బాధపడింది ఒకే ఇన్సిడెంట్కి, అదే నా haldi ceremony.
మాది చిన్న పల్లెటూరు. పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. మాకేంటంటే అక్కడ haldi ceremony అనేది ఇంకా ఎవరికి పెద్దగా తెలియదు. ఫ్యామిలీలో హల్దీ చేసుకోవడం నాతోనే స్టార్ట్ అయ్యింది. హల్దీ జరిగేంత వరకు కూడా జరుగుతుందన్న నమ్మకం నాకు అస్సలు లేదు.
ఎందుకు
ఎందుకంటే డెకరేషన్ చేసేంత టైము లేదు. మెయిన్ థింగ్ ఫోటోగ్రాఫర్ లేడు. ఫోటోగ్రాఫర్ని అప్పటికప్పుడు అయితే సెట్ చేసి ఫోటోగ్రాఫర్ తెచ్చిన బ్యానర్కి సింపుల్గా బంతిపూలు అలా కట్టేసి డెకరేషన్ అయితే చేసేసాం. మా వాళ్ళందరూ కూడా ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని అటెండ్ అయిపోయారు. హల్దీ అంతా బాగా జరిగింది. బాగా జరిగినప్పుడు ఎందుకు బాధపడుతున్నావు అనుకుంటున్నారా? ఫోటోగ్రాఫర్ మాకు ఇప్పటికీ కూడా ఫొటోస్ ఇవ్వలేదు. ఫోటోగ్రాఫర్ ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియలేదు. అంటే మా ఎవరికి టచ్లో కూడా లేడు.
చేసేదేం లేక నాకు కూడా ఒక హల్దీ ఫంక్షన్ జరిగింది అని ఈ ఫోన్లో వీడియోలు చూసుకొని మురిసిపోతున్నాను.